నాగరాజు, SFI Telangana రాష్ట్ర కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రంలో మరొక విద్యా సంవత్సరం ప్రారంభమైంది. ఈ విద్యా సంవత్సరంలో ఈ రాష్ట్ర విద్యార్థులకి అలాగే ప్రభుత్వ విద్యారంగాన్ని పరిరక్షించడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం తన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలం చెందుతూ ఉందని SFI భావిస్తూ ఉంది. ఎందుకనంటే ఇప్పటికీ జూన్ 2వ తేదీనే ఇంటర్మీడియట్ కాలేజీలు ప్రారంభమైనాయి. జూన్ 12వ తేదీ నుంచి పాఠశాలలు పునఃప్రారంభమైనాయి. దీనికంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో పేద విద్యార్థులకి, ప్రధానంగా మధ్యతరగతి తల్లిదండ్రులకి ఫీజుల మీద భరోసా కల్పించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఇంటర్మీడియట్ ఫీజులు 1,00,000 నుంచి 5 లక్షల వరకు తీసుకుంటా ఉన్నాం. అలాగే LKG నుంచి 10th class వరకు స్కూల్ ఫీజులు కార్పొరేట్ విద్యా సంస్థలు, ఇంటర్నేషనల్ స్కూళ్ళ పేరుతో హైదరాబాద్ నగరంలోని కొండాపూర్, మాదాపూర్ లాంటి ప్రాంతాల్లో, గచ్చిబౌలి లాంటి ప్రాంతాల్లో LKG నర్సరీకి కూడా 5-6 లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తున్నా కనీసం కానీ ఈ ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకునే పరిస్థితి కూడా కనిపిస్తలేదు. అందుకోసమే ఈ తెలంగాణ రాష్ట్రంలో పేద విద్యార్థులు అలాగే ఒకవైపున సాధారణంగా మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చి చదువుకుంటున్నటువంటి వారందరి కోసం ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయడంతో పాటు ఈరోజు అందరికీ అందుబాటులో తీసుకొచ్చే దానికోసం కూడా ప్రైవేట్ విద్యా విధానంలో ఫీజులను తగ్గించాల్సిన అవసరం ఉంది. కార్పొరేట్ ఇంటర్నేషనల్ స్కూళ్ళ పేరుతో లక్షల రూపాయల ఫీజులు నియంత్రించాల్సిన అవసరం ఉంది. ఫీజుల మీద ఆర్డినెన్స్ తేవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేక చట్టం అసెంబ్లీలో చేయాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క ఇంటర్మీడియట్ చైతన్య నారాయణ ర్యాంకులు, నీటు ఇతర పేరుతో తప్పుడు ర్యాంకులు ప్రకటిస్తూ కూడా ప్రజల్ని, తల్లిదండ్రులు మోసం చేస్తున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. వీటితో పాటు ప్రభుత్వ విద్యారంగానికి, ప్రభుత్వ పాఠశాలకు వచ్చినటువంటి బస్సుల్ని సకాలంలో వేయకపోవడం, అలాగే హై స్కూళ్ళలో టీచర్ని డిప్యుటేషన్ పేరుతో ఇతర ప్రాంతాలకు బదిలీ చేయడం, ఈరోజు విద్యార్థులు ఉన్నప్పటికీ టీచర్ లేని స్కూళ్ళు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ పేరుతో 6,482 ప్రభుత్వ పాఠశాలని ప్రభుత్వం మూసేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉంది. ఈరోజు ఇంటిగ్రేటెడ్ గురుకులాల పేరుతో సుమారు ఏదైతే 119 నియోజకవర్గాల్లో మేము కడతామని చెప్తున్నారో, 25 ఎకరాల స్థలం ఉండాలంటున్నారో వాటి పాఠశాల పురోగతి కూడా లేదు. అలాగే 12 గురుకులాలను ఎత్తేసే నిర్ణయం తీసుకున్నారు. అన్ని గురుకులాల సమస్యలు తిష్టవేసి కూర్చున్నాయి. గురుకులాలకి మెచ్చార్జీలు కానీ బడ్జెట్ కానీ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తలేదు. అభివృద్ధి కోసం నిధులు ఇస్తున్న పరిస్థితి లేదు. ఒక పక్క ప్రభుత్వ విద్యారంగం మొత్తం కూడా కునారులుతున్న ఈ పరిస్థితుల్లో ప్రైవేట్ విద్యారంగాన్ని కూడా విచ్చలవిడిగా వదిలేసిన పరిస్థితి, ఇంజనీరింగ్ ఫీజులు, డొనేషన్లు పెరిగిన పరిస్థితి ఉంది. అందుకోసమని తెలంగాణ రాష్ట్ర విద్యారంగం మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తక్షణమే రివ్యూ చేయాలి. రివ్యూ చేయడంతో పాటు విద్యార్థులకి హాస్టల్స్, మెస్సు, స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్ లాంటి అంశాల మీద చర్చించాలి. వాటితో పాటు కల్పిస్తున్న మౌలిక వసతుల మీద చర్చించాలి, ప్రైవేట్ ఫీజుల మీద చర్చించాలి, ఇంజనీరింగ్ ఫీజుల మీద చర్చించాలి, అన్ని రకాల ఫీజుల మీద కూడా చర్చించి తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకి, విద్యార్థి తల్లిదండ్రులకి, అలాగే ఈ రాష్ట్ర ప్రజలకు కూడా ఒక భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా భారత విద్యార్థి ఫెడరేషన్ SFI ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో అన్ని రకాల విద్యారంగ సమస్యల మీద రేపు రాష్ట్ర ప్రభుత్వాన్ని కదిలించేలాగా ఒక కార్యాచరణ రూపొందించబోతున్నానని కూడా తెలియజేస్తాను. వాటితో పాటు ఫీజు రియంబర్స్మెంట్ సుమారు 8,000 కోట్ల పైగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ ఉంది. ఈరోజు మేనేజ్మెంట్ కౌన్సిలింగ్ చేయట్లేదు. అలాగే ఎంసెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా కౌన్సిలింగ్ ప్రాసెస్ చేయట్లేదు. డిగ్రీ విద్యా సంస్థలు కూడా విద్యార్థుల దగ్గర నుంచి షరతులు పెడుతున్నారు, సర్టిఫికేట్లు ఉంచుకుంటున్నారు. ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి కాబట్టి తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ కూడా విడుదల చేయాలని SFI ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.